ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్న కోసం శ్రీ పరాశర భట్టర్ వారు మనకు అందించినటువంటి అనర్ఘమైనటువంటి స్తోత్ర రత్నం, అందులో మనం ఈరోజు 11వ శ్లోకంలో ప్రవేశించే ముందు శ్రీ సూక్తంలో 10వ సూక్తాన్ని విందాం.
మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మహి శ్రీః శ్రయతాం యశః.
ఈ సూక్తంలో ఏం ప్రార్థిస్తున్నారు అంటే, షోడశోపచారంగా గనక మనం అనుకుంటే పుష్ప సమర్పణ అనేటువంటిది. ఇక్కడ మనసః కామం ఆకూతిం అంటే మన మనస్సుతో కోరుకునేవి పుత్రాదులు కానీ పౌత్రాదులు కానీ ధనధాన్యాదులు కానీ ఏవైనా అభిప్రాయగతమైనటువంటి కోరికలు. అలాగే వాచస్పత్యం అంటే నోటితో అడిగి యాచించేవి కొన్ని అభీష్టాలు. ఇవి కాక పశూనాన్ రూపం ధేనువులు సంపద అంటే మనం అష్టైశ్వర్యాలను చెప్పుకుంటున్నామే, వాటన్నిటినీ ఇలాగ వేరువేరుగా ఇచ్చారు. అన్నస్య భుజించే వస్తువు, మనం తినేటువంటి వస్తువుకు చెందిన కీర్తి అంటే పూర్తి అంటే హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అంటామే, దానికి తగినట్లు అన్నమాట. ఆసీమహి ఆ విస్తృతిని మేము పొందాలి అంటే అవన్నీ మా ఇంట పుష్కలంగా ఉండాలి. అది నాకు ఒక్కడికే కాదు, బహువచనం వాడారు, నాకు మా వాళ్ళకి అందరికీ కావాలి. శ్రీహీమయి శ్రీయతం, లక్ష్మీదేవి నా దగ్గరకు వేంచేయుగాక, అమ్మ నువ్వు నా దగ్గరకు రావలసినది అని లక్ష్మీదేవిని ప్రార్థించారు ఇందులో. ఇంకా మనం శ్రీగుణ రత్నకోశంలో 11వ శ్లోకంలో ప్రవేశిద్దాం. ఆహుర్వేదాన్ అమానం కతిచన కతిచ అరాజకం విశ్వమేతత్ రాజన్వత్ కేచిదీశం గుణినమపి గుణైః తం దరిద్రాణమన్యే భిక్షావన్యే సురాజం భవమితి చ జడాహతే తలాతల్యకార్షుః ఏతే శ్రీరంగ హర్మ్యాంగణ కనకలతే నక్షణం లక్ష్యమాసన్. ఈ శ్లోకంలో అమ్మని శ్రీరంగ హర్మ్యాంగణ కనకలతే అని పిలుస్తారు. ఎంత అందమైనటువంటి పిలుపు. శ్రీరంగం అనేటువంటి సౌధంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి ఓ బంగారు తీగ వంటి తల్లి అని అమ్మని పిలుస్తూ, ఇందులోనండి ఒక సముద్రాన్ని ఒక చిన్న గ్లాసులోనో పిడతలోనో పట్టినట్లుగా మొత్తం వేద సారాన్ని, సిద్ధాంత సారాన్ని, మత సారాన్ని అన్నిటినీ కలిపేసి ఒక్క 4 పాదాల శ్లోకంలోకి తీసుకొచ్చారు. ఆవేళ ఎలాగైతే సముద్రాన్ని అంతటినీ పుడిసిపెట్టిన మహర్షి అంత పెద్ద సముద్రాన్ని అగస్త్యుడు కుంభసంభవుడు అంతలా చేశాడో, అలాగే ఇంత శాస్త్రాన్ని నిజంగా ఒక్కొక్క మాట తీసుకుంటేనే ఎంత వివరణాత్మకంగా చెప్పాల్సిన విషయాలు అవి. అలాంటి విషయాల్ని చిన్న చిన్న పదాలతోటి ఒక 4 పాదాలతో నిర్మించి మనకిచ్చినటువంటి భట్టరు వారి ప్రతిభని తలుచుకుంటే అసలు ఒక విధంగా ఇంతటి పాండిత్యమా అనే ఆశ్చర్యం, అద్భుతం, భయావహం కూడా అవుతుంది అని. ఏమిటి ఇందులో ఉన్నది అమ్మా? ఓ లక్ష్మీదేవి, నా క్షణం లక్ష్యమాసన్ ఏతే, నీ కటాక్షం ఒక్క క్షణం కూడా పడని దురదృష్టవంతులుంటారే, వాళ్ళు ఎన్ని విధాల నష్టపోతారో చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి యథార్థం యథార్థంగా తెలియదు. తెలియకపోవడానికి కారణం నీ దయ లేకపోవడమే అనేది ఆఖరి పాదంలో చెప్తూ, ఇంకా మతాల గురించి చెప్తున్నారండి, సిద్ధాంతాల గురించి. ఒకటి ఆహుహు వేదాన్ అమానం. ఇందులో కూడా మనం 5, 5.5 విషయాలుగా తీసుకోవచ్చు వీటిని. వేదాలు అమానం, ప్రమాణం కావు అని కొట్టి పాడేశారు కొంతమంది. ఎవరు వాళ్ళందరూ కూడా బౌద్ధ చార్వాకాదులు అందరూ కూడా. నెంబర్ 1, అసలు వేదమే లేదు పొమ్మన్నారు. మనకి మన భారతీయకి మనకి వేద సంస్కృతి అనగానే ఏ విషయం తీసుకున్నా వేదాన్నే మనం ప్రమాణంగా తీసుకోవాలి అనేటువంటిది. రెండో వాళ్ళు ఏం చేశారు? కతిచన కతిచ అరాజకం విశ్వమేతత్. ఇంకా రెండో వాళ్ళు ఉన్నారే, అబ్బే అసలు రాజే లేడండి, ఏ మాత్రం కూడా దీన్ని పరిపాలించేటువంటి వాడు అని అరాజకత్వమైనటువంటి రాజ్యంగా చెప్పారు. వీళ్ళని నిరీశ్వరవాదులు అంటారు. కపిల సిద్ధాంతం, కాపిల్యం అని కూడా దీన్ని మనం అనొచ్చు అన్నమాట.
ఇంకా మూడోది విశ్వమేతత్ రాజన్వత్ కేచిదీశం. కొంతమంది ఇందాక వాళ్ళు రాజు లేడు అంటే రాజు ఉన్నాడు అని అంటారు. రాజు ఉన్నాడు కానీ ప్రకృతే జగత్ కారణము. మరి ఈశ్వరుడు లేకపోతే మనకేమో ప్రకృతి అనేది లేదు, ప్రకృతిలో ఈశ్వరుడు ఉండి నడిపిస్తున్నాడు అనేది సిద్ధాంతం. దానికి వాళ్ళు ఏమంటారంటే ప్రకృతే జగత్తుకి కారణము అనేటువంటి మాట అంటారు. కాబట్టి అది కపిల సిద్ధాంతము అని అంటారు. అంటే ఇక్కడ మనకి రెండు రకాల మతాలు చెప్తున్నారు. వేదం లేదనే వాళ్ళు వేదబాహ్యులు, కుదృష్టులు అని ఇద్దరు ఉన్నారండి. చాలా శ్రద్ధగా తెలుసుకోవలసిన విషయం. వేద బాహ్యులు అంటే మొదటి వాళ్ళు అసలు వేదమే లేదు, అవతలకు పొమ్మన్నారు, వేద ప్రమాణం లేదు అని. కుదృష్టులున్నారే వీళ్ళు ఇంకా అపార్థాలు ఇష్టం వచ్చినట్లు చెప్పడం మొదలుపెట్టారు. అందులో బౌద్ధ చార్వాకాదులేమో వేదం లేదు అని తీసి పాడేస్తే, కపిలురేం కాపిల సిద్ధాంతం అంటారు. నాథుడు ఎవ్వడూ లేడు, ఇది అనాథమైనటువంటి లోకము, అయితే ప్రకృతే జగత్ కారణము, ఇది నిరీశ్వరవాదము అంటారు. ఈశ్వరుడు లేనే లేడు అనేటువంటిది. ఇంకొకళ్ళు అన్నారు గుణినమపి గుణైః తం దరిద్రాణమన్యే. ఆయనేమో సకల కళ్యాణ గుణాభిరాముడు, అందుకని ఆయనకో పేరుందండి, భగవంతుడు. భ గ వ జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులు, మూడు అక్షరాలకే 3 2 6 గుణాలు చెప్తూ అన్నం దుర్గుణాలు లేనివాడు అనేటువంటి స్వామిని గుణినపి గుణవంతుడైనప్పటికీ కూడా గుణైహీతం దరిద్రాణం మన్యే, అబ్బే గుణాలు లేవు ఏమీ లేదు అని చెప్పి తీసి పాడేస్తారంటే నిర్గుణోపాసన అనేటువంటిది ఒకదాన్ని చెప్తున్నారు. భగవంతుడికి గుణాలు లేవు. మరి భగవత్ శబ్దాన్ని ఎలా అర్థం చెప్తారు? ఏమో అదా భగవంతుడికే తెలియాలి అనేటువంటిది. తర్వాత ఇప్పుడు కాణాదులు అని ఒకళ్ళు ఉన్నారండి, కాణాద మతము అంటారు. అంటే భగవంతుణ్ణి అనుమానంతో ఊహిస్తాం తప్ప భగవంతుడు అన్నవాడు అక్కడేం లేడు, ఇలా ఉండి ఉండవచ్చు అని మేము అంటాము అని అంటారు. అంటే ఇవనండి ఈ శాస్త్రాలన్నిటినీ చర్చించడానికే శ్రీభాష్యాది గ్రంథాలన్నీ కూడా భగవద్ రామానుజులు, శంకర భగవత్పాదులు మొదలంటి పెద్దవాళ్ళందరూ కూడా చాలా చక్కటి వ్యాఖ్యానాన్ని చేశారు. ఇంకా మాయావాదులు ఏమన్నారు? గుణినమపి గుణైహి తం దరిద్రాణం. ఆయన గుణవంతుడై ఉంటే కూడా గుర్తించకుండా నిర్గుణుడు, నిర్గుణోపాసన. మరి ఈ వేదమంత్రాలకి ఎలా అర్థం చెప్తారండి? ఎస్ సర్వజ్ఞ సర్వవిత్, ఆయన సర్వజ్ఞుడండి, సర్వం తెలిసిన వాడండి. మరి వీటికి ఎలా అర్థం చెప్పాలో తెలీదు. అది మాయావాదుల సిద్ధాంతం. అది నాలుగోది. భిక్షావన్యే సురాజం భవమితి చ. ఇంకా ఆఖరి వాళ్ళు అన్నారు, భిక్షువుడు ఒకడు, ఒక దైవం ఉన్నాడు కదండి, ఆది భిక్షువు. పరాత్పర్ని శివుణ్ణి, సదాశివుణ్ణి ఆది భిక్షువు అంటారు. ఆయనే ఆది భిక్షువు అయితే ఇతి చ భిక్షావు సురాజం భవమితి, గొప్ప రాజండి అని ఆయన్ని అంటారట. అంటే ఇది కొంచెం సరదాగా చెప్పినటువంటి ఆయనే భిక్షువు, ఆయనను మహారాజుగా చెప్తున్నాయి సిద్ధాంతాలు. ఇలాగట వీళ్ళందరూ తలాతలి అకార్షుహు అంటారు. తలాతలి అనేది ఒక సరదా ప్రయోగం. ఇక మనకి కేసా కేసి అని ఒక పదం ఉందండి. అంటే ఇద్దరు దెబ్బలాడుకుంటున్నప్పుడు అవతల వాడు దొరక్కపోతే చటుక్కున జుట్టు పట్టుకుంటాడు, అప్పుడు వాడు వీడి జుట్టు పట్టుకుంటాడు. ఇద్దరు కేసా కేసి జుట్టు జుట్టు పట్టుకు లాగేసుకుంటారు. ఇంకో యుద్ధం ఉందండి, బాహా బాహి, చేతులు చేతులు ఆ మల్ల యుద్ధాలు చేస్తారు చూడండి, భుజాలు భుజాలు. అలాగే తలాతలి. తలాతలి అంటే చేతిని నేల మీద వేసి కొట్టేసి ఎవరొస్తారో చెప్పండి, మాది తప్పులని ఎవరు చెప్తారో చెప్పండి అనేటువంటి సిద్ధాంతాన్ని తలాతలి అని ఇక్కడ ప్రయోగించారు. ప్రయోగించి ఇవంతా ఎందుకు చెప్తున్నారండి అంటే భట్టర్ వారు ఒక్క మాట చెప్పేశారు, జడాహతే, వాళ్ళందరూ జడస్వరూపులు కాబట్టి. జడం అంటే ఏమిటండి? మూడు రకాలుగా ఉంటుందట తెలియకపోవడం. ఒకటి అజ్ఞానం, తెలియకపోవడం. రెండవది అన్యథా జ్ఞానం, ఒకదాన్ని చూసి ఇంకోటి అనుకోవడం. మూడవది విపరీత జ్ఞానం, అంటే అసలు ఏ సంబంధం లేని దాన్ని అర్థంగా చెప్పేయడం. ఈ మూడిటిని కలిసి జడత్వము అని అంటారు. అలా ఎక్కడుంటుందండి అజ్ఞానం అంటే? నాకు ఒక పాము అంటే ఏమిటో తెలియదు, ఆ తెలియకపోవడం అజ్ఞానము. అన్యథా జ్ఞానం అంటే ఆ పామును చూసి అది ఒక తాడు అనుకోవడం, ఒకదాన్ని చూసి ఒకటే అని భ్రమపడడం అన్యథా జ్ఞానం. విపరీత జ్ఞానం అంటే అక్కడేవో పక్షులు ఎగిరిపోతున్నాయి, లేకపోతే అక్కడేదో పెద్ద చెట్టు ఉంది, ఏదో ఇలా వేరువేరుగా మాట్లాడే వాటిని విపరీత జ్ఞానం అంటారు. ఈ మూడు జ్ఞానాలకి మూల కారణం ఏమిటి అంటే జడాహ, జడత్వము, తెలివి తక్కువతనముతో ఇచ్చినటువంటి నిర్వాహకాలు ఇవన్నీ కూడా అని చెప్తూ, అమ్మా దీనికంతటికీ కారణము నీ యొక్క నక్షణం లక్ష్యమాసన్ ఏతే శ్రీరంగ హర్మ్యాంగణ కనకలతే, శ్రీరంగ భవనమునందు విరాజమానయ్యై దీపకళికలాగా వెలుగుతున్నటువంటి ఓ లక్ష్మీదేవి, నీ కటాక్షము నక్షణం లక్ష్యమాసన్, ఒక్క క్షణం కూడా వాళ్ళ మీద పడలేదు కాబట్టి వాళ్ళు ఇలాంటి జడత్వాన్ని పొందారు అని చెప్తూ ఈ ఒక్కొక్క దాన్ని మళ్ళీ మనం ఖండించుకుంటూ రావాలి అంటారు. అసలు వేదాలే లేవు అన్నారు.
లేవు అన్నప్పుడు మీరు సృష్టి కార్యక్రమాన్ని ఎలా నిరూపించగలరు అనేది అక్కడికి పోయింది బౌద్ధ చార్వాక మతాల యొక్క విషయము అనేది. తర్వాత కపిలురు నాథుడే లేడు, ఇది అనాథలోకం, ఈశ్వరుడే లేడు, నిరీశ్వరవాదము అన్నారు. నిరీశ్వరుడంటే మరి సృష్టి ఎలా జరుగుతోంది అనేటువంటిది. సాంఖ్యులు అన్నారు ఎందుకు జరగదు, ప్రకృతి పరిణామశీలి కాబట్టి అదే చేసుకుంటూ పోతుంది అంటాం. అంటే మన సిద్ధాంతంలో ఈశ్వరుడు లేని ప్రకృతి లేదు. దీన్ని తత్వత్రయం అంటారు. చిత్తు, అచిత్తు, ఈశ్వరుడు, జీవుడు, ప్రకృతి, పరమాత్మ. ఒకళ్ళనొకళ్ళు ఆశ్రయించుకొని ఉన్న వాళ్లే తప్ప విడిగా ఉన్న ప్రకృతి లేదు. కాబట్టి ప్రకృతి జగత్ కారణం అనే సాంఖ్య మతాన్ని కూడా మేము నిరసిస్తున్నాము అంటాం. కాణాదులు అనుమానంతో భగవంతుడిని అంగీకరిస్తారు. ప్రత్యక్షంగా కనపడుతుంటే, ఇప్పుడు ఒక పొగ వస్తోందనుకోండి, అది ప్రత్యక్షంగా కనపడుతుంటే పొగ వస్తోంది కాబట్టి అని ఇంకా ఊహిస్తాడు అంటే ఆ మతాన్ని మనం ఎలాగ అంగీకరిస్తాము? ప్రత్యక్షం చేత లభించేదాన్ని అనుమానం దగ్గరకు పోని అవసరం లేదు కదా అని కాణాది మతాన్ని పక్కన పెట్టారు. ఇంకా మాయావాదులు నిర్గుణుడు అన్నారు. అయ్యా నిర్గుణుడు అని అంటే అన్నారు, చాలా బాగానే ఉంది, కానీ ఎన్ని గుణాలు ఉన్నాయండి? సంఖ్యాతం నైవ శక్యంతే అంటుంది పురాణం. లెక్క పెట్టడానికి సాధ్యం కానన్ని సద్గుణాలు కలిగిన వాడు. వేదమే చెప్పింది సత్యకామః సత్య సంకల్ప, ఇవన్నీ ఎంత కళ్యాణ గుణాలు. ఎస్ సర్వజ్ఞ సర్వవితు, ఇవన్నీ ఎంత కళ్యాణ గుణాలు. ఇన్ని ఉన్నవాడిని నిర్గుణుడు అంటే ఎలాగండి? ఇప్పుడు భగవంతుడికి పుట్టుక ఉందా లేదా? అజాయమానః లేదు అని వేదమే చెప్పింది. బహుధా విజాయతే, అనేక రకాల అవతరిస్తాడు అని వేదమే చెప్పింది. అలాగా అందులో తన ఇచ్ఛాపూర్వకంగా అవతరిస్తాడే తప్ప ఒకళ్ళలాగా కర్మవశం చేత పుట్టేవాడు కాదు అని అక్కడ భాష్యంలో మనం అర్థం చెప్పుకున్నట్లుగానే నిర్వచనం. ఇక్కడ కూడా గుణాలు లేనివాడు అంటే మనలాంటి పాప ఆశ్రయమైన గుణాలు ఏమాత్రము లేనివాడు. అపహత పాప్మ ఇత్యాది గుణాలన్నీ పాపాదులు ఆయన దగ్గరకి చేరనే చేరవు. సత్యకాముడు సత్య సంకల్పుడే ఉంటాడు కాబట్టి నిర్గుణవాదాన్ని తీసి పాడేయాలి అని మాయావాదాన్ని శైవవాదాన్ని శ్రీభాష్యం చాలా చక్కగా మనకి నిరూపిస్తుంది, ఉదాహరణలతో సహా చూపిస్తుంది అని. ఇంకా భిక్షుని శైవులు అధికారి అని అన్నారు అన్నదానికి ఇది తానే పరమాత్మని ఆశ్రయించినవాడు. నారాయణాత్ రుద్రో జాయతే ఈ అనువాకాన్ని తీసుకుంటారు. ఆయన నుంచి ఈయన అవతరించాడు కాబట్టి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా ఆయన దగ్గరకు వెళ్ళి అయ్యా భస్మాసురుడు ఇలా చేశాడు, అయ్యా బాణాసురుడు ఇలా చేశాడు, ఇలాగా తనని తన భక్తుల్ని రక్షించడానికి శ్రీమన్నారాయణనే ప్రార్థించిన పరమ భాగవతోత్తముడైనటువంటి ఆ ఆది భిక్షువుని ఎవరైతే కాశీనగరంలో నారాయణ మంత్రాన్ని చెవులో ఊదుతాడు అని చెప్తారో ఆ పరమ భాగవతోత్తముని ప్రామాణికంగా భైక్షుకం భిక్షు భిక్షౌ అన్యే సురాజం, కాబట్టి రాజరికం అనేటువంటిది వారికి కూడా కాదు. మరి ఎందుకు ఈ భావాలు వచ్చాయి తల్లి అని అంటే జడాహ తే, వాళ్ళకి అసలు స్వరూపం తెలీదు, భ్రమపడ్డము లేదు, పైగా విపరీత జ్ఞానం కూడాను, ఉన్నదున్నట్టు తెలుసుకోలేరు. మనకి కొంతమంది చెవిటి వాళ్ళు ఉంటారు చూడండి, ఏదైనా ఒక మాట అన్నామంటే అన్నది అన్నట్లు వినపడదు, పర్వాలేదు ప్రమాదం లేదు, ఏదో వినపడుతుంది, అది వినపడేటప్పటికీ మహా ప్రమాదాలు కొంపలు ములుగుతూ ఉంటాయన్నమాట. అలాగే నారాయణ పరత్వంలో కూడా లేదు అన్న మాట ఒకటే ఉంటే పర్వాలేదు, అది అజ్ఞానం అనుకోవచ్చు. కానీ అన్యథా జ్ఞానం విపరీత జ్ఞానం వచ్చేటప్పటికీ భగవత్ సృష్టి కారణత్వం అనేటువంటిది పరాత్పరుడైన శ్రీమన్నారాయణుని యందే ఉంది అని చెప్పి ఎన్ని విషయాలండి. ఒకటి వేదబాహ్యులంటే ఎవరు, రెండు కుదృష్టులంటే ఎవరు, బౌద్ధ చార్వాకాదులు వేదం లేదని ఎలా చెప్పాయి, కపిలుడు అనాథమైంది లోకం అని నిరీశ్వరవాదాన్ని ఎలా చెప్పాడు, సాంఖ్యులు ప్రకృతే జగత్తుకి కారణమని ఎలా చెప్పింది, అనుమానంతో మేం భావిస్తామని కాణాదులు ఎలాంటి సిద్ధాంతాన్ని పెట్టారు, అయ్యో గుణాలే లేవు నిర్గుణుడే అని మాయావాదులు శైవులు ఎలా అన్నారు, భిక్షుకుని ఒక ఆది భిక్షువుని రాజుగా ఎలాగా అద్వైతులు భావించారు మొదలైనటువంటి సిద్ధాంతాలన్నిటినీ కూడా చిన్న శ్లోకంలో అంత ఒక అణువులో మహావృక్షం దాగి ఉన్నట్లుగా ఇంత సిద్ధాంతవాదాన్ని దీన్నంతటినీ కూడా భట్టర్ వారు చిన్న చిన్న మాటల్లో మనకి చెప్పారు అంటే ఆయన పాండిత్యానికి మనం సాష్టాంగ ప్రణామాలు చేయడం తప్ప మనం చేయగలిగిందేం లేదా, చెప్పినది అర్థం చేసుకోవడానికే మనకు జన్మ చాలదా అనిపిస్తుంది. ఇన్ని సిద్ధాంతాలని మనకి స్పష్టం చేయడం కోసమే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రహదారి వేసుకుంటూ వచ్చారు. అటు మధ్వాచార్యులైనా, అటు శంకరాచార్యులైనా, ఇటు భగవద్ రామానుజులైనా ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ఎలా అత్యుత్తమమైనటువంటిది అనేటువంటి రాజమార్గాల్ని మనకు చూపించారు. మనకెందుకండి మిగిలిన అన్నిటి గురించి? హాయిగా విరాట్ రూపుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, కళ్యాణ గుణ సంపన్నుడు, ఆయనే జగత్ కారణము, ఆయన నుంచే బ్రహ్మ రుద్ర ఇంద్ర ఆది దేవతలందరూ కూడా బయలుదేరారు. మనకు వేదమే ప్రమాణము. నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం, భగవతీం శృతీం వేద మాత, అదే మనకి ప్రమాణము. ఈ సిద్ధాంతాన్ని మనం చక్కగా నమ్ముకొని భట్టర్ వారు అందించినటువంటి ఈ చిన్న శ్లోకంలో పరమాత్మ యొక్క ఉనికికి గురించినటువంటి అనేక మతాలు, ఆ మతాలను చెప్పినటువంటి మహానుభావులు సిద్ధాంత స్థాపన ఎలా చివరికి చేయబడింది అనేటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోవడానికి వ్యాఖ్యానకారులందరూ కూడా చక్కని వ్యాఖ్యానాలను మనకు అందించారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఆహాహా ఎన్ని మతములో అబ్బా జడత్వ చిహ్నములే, విశ్వము నిండిన విరాట్ రూపుని చూడలేని మతాలేలను. ఆహాహా ఎన్ని మతములో. వేద బాహ్యులు కొందరైతే కుదృష్టివాదులు మరెందరో, వేదము లేదని కొందరి వాదము అపార్థమే అందరి వాదము. ఆహాహా ఎన్ని మతములో. ఓ అప్రమాణమే శృతియని పల్కిరి బౌద్ధ చార్వాకులే, అనాథవత్వము నిరీశ్వరత్వము కాపిల సిద్ధాంతమే, ప్రకృతే జగత్తు కారణమన్నది సాంఖ్యవాదమే, అనుమానముతో అంగీకార్యము కాణాదవాదమే. ఏ ఆహాహా ఎన్ని మతములో. ఓ కళ్యాణ గుణుడు నిర్గుణుడన్నది మాయా వాదమే, ఆది భిక్షువును అధికారియనుట శైవ సిద్ధాంతమే. జననీ నీదయనోచని వేళ కేశి కేసి తలాతలి అవి. ఆహాహా ఎన్ని మతములో. వేదమే ప్రామాణమే జగత్తు సనాధమే, దైవము చేరని ప్రకృతి అశక్తమే కర్మవశ్యులక సాధ్యమే. విశ్వమంతటా నిండిన స్వామిని విరాట్ రూపు సేవించండి. ఏ ఏ ఏ విశ్వమంతటా నిండిన స్వామిని విరాట్ రూపు సేవించండి. అమ్మ దయతో ఈ సత్యము తెలిసి చాటి ధన్యులే కండి. ఆహాహా ఎన్ని మతములో అబ్బా జడత్వ చిహ్నములే విశ్వము నిండిన విరాట్ రూపుని చూడలేని ఈ మతాలేలను. ఆహాహా ఎన్ని మతములో ఓ.